నమస్తే, welcome to S V six news. నేను రాణి. లోన్ రికవరీ ఏజెంట్లు ఇంటికి వస్తాం, ఆఫీస్కి వస్తామని బెదిరిస్తున్నారా? రికవరీ ఏజెంట్ల వేధింపులతో దేశంలో పలువురు ఆత్మహత్యలకు పాల్పడిన ఘటనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ సంఖ్య ఎక్కువే. వాళ్ళు చేసే ఫోన్లకు, వాళ్ళ బెదిరింపులకు మీరు ఏ మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. మన ఫోన్ కాంటాక్ట్లో ఉన్నోళ్లకు ఫోన్లు చేస్తారన్న కంగారు పడవద్దు. ఏ బ్యాంకుకు కూడా చట్టపరంగా ఆ హక్కు లేదు. వాళ్లపై మీరు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అయితే ఖచ్చితంగా ఈ విషయాలు మీరు తెలుసుకోవాల్సిందే. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ వేధింపులను ఎదుర్కోవడానికి మీకు చట్టపరమైన రక్షణ ఉంది. మీ హక్కుల గురించి, రికవరీ ఏజెంట్ల చట్ట వ్యతిరేక చర్చల గురించి తెలుసుకోండి. ముందుగా ఈ విషయం గుర్తుంచుకోండి. ఎవరైనా మీ అనుమతి లేకుండా మీ ఇంటికి లేదా ఆఫీస్కి రావడం చట్టవిరుద్ధం. Reserve Bank of India Fair Practices Code guidelines ప్రకారం లోన్ రికవరీ ఏజెంట్లు ఖచ్చితమైన నియమాలు పాటించాలి. అవేంటంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఏ బ్యాంక్ అయినా, ఏ third party loan recovery agent అయినా, ఎవరైనా సరే మీ అనుమతి లేకుండా ఇంటికి కానీ ఆఫీసుకు కానీ రాకూడదు. సంబంధిత బ్యాంక్ ఐడి కార్డు తప్పనిసరి. థర్డ్ పార్టీ ఐడి కార్డు ఉండకూడదు. బ్యాంకు లేదా పోలీసు జారీ చేసిన ఆథరైజ్డ్ సర్టిఫికేట్ ఉండాలి. రాత్రి ఏడు గంటల తర్వాత ఉదయం ఏడు గంటలకు ముందు కాల్స్ చేయడం నిషేధం. మీ కాంటాక్ట్ లిస్ట్లోని ఇతరులకు కాల్ చేయడం లేదా వాళ్లను బెదిరించడం చట్టవిరుద్ధం. కంప్లైంట్ చేయండి. రికవరీ ఏజెంట్ బెదిరిస్తే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. ఫోన్ కాల్స్, మెసేజెస్ లేదా ఏదైనా ఆధారాలను సేకరించండి. బ్యాంకుకు తెలియచేయండి. సంబంధిత బ్యాంకుకు రికవరీ ఏజెంట్ గురించి రాతపూర్వక ఫిర్యాదు చేయండి. బ్యాంక్ స్పందించకపోతే RBI బ్యాంకింగ్ అంబుడ్స్మన్స్కు ఆన్లైన్లో ఫిర్యాదు చేయవచ్చు. Website R B I O R G dot in. Legal aid తీసుకోండి. స్థానిక న్యాయ సహాయ సంస్థలు లేదా న్యాయవాదిని సంప్రదించండి. గుర్తుంచుకోండి, మీ హక్కులు మీకు తెలిస్తే ఎవరు మిమ్మల్ని బెదిరించలేరు. లోన్ రికవరీ ఏజెంట్లు రౌడీలా ప్రవర్తిస్తే చట్టం మీ వైపు ఉంది. భయపడొద్దు, చర్యలు తీసుకోండి. మీ హక్కులను మీరు కాపాడుకోండి. మీ గౌరవాన్ని నిలబెట్టుకోండి. మరిన్ని వివరాల కోసం RBI వెబ్సైట్ను సందర్శించండి లేదా స్థానిక లీగల్ ఎయిడ్ సెంటర్ను సంప్రదించండి. ఈ సమాచారాన్ని మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులతో పంచుకోండి.